చెప్పండి, आओ भाई, ठहरो।
స్తూపం రావాలి చూడు.
స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఆశాజ్యోతి, వివిధ బలహీన వర్గాల ఆశాజ్యోతి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని మా మున్సిపల్ చైర్పర్సన్, మరి మున్సిపల్ కౌన్సిల్ కమిషనర్ గారు, మరి సిబ్బంది, మరి అందరూ ఏకగ్రీవంగా కొండా లక్ష్మణ్ బాపూజీ స్టాచ్యూను మరి స్థాపించడానికి ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. మరి మూడు ప్లేస్లలో ఈ తీర్మానం ఏకగ్రీవంగా ఇచ్చిర్రు. మరి బస్ స్టాండ్ దగ్గర ఒకటి, మరి బైపాస్ పక్కన ఒకటి, మరి పాత పరమాల దగ్గర ఒకటి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఒకటి మన బైపాస్ పక్కన మరి సదాశివపేట ఎంట్రన్స్లో ఒకటి చూడడం జరిగింది. అది కొంత వాహనాలతో ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి మరి చెప్పడంతో మరి ఇక్కడనే డిసైడ్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని తొందరలోనే మరి స్టార్ట్ చేసి విగ్రహాన్ని స్థాపిస్తాం. మరి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మరి కమిషనర్ గారికి, మరి మున్సిపల్ కౌన్సిల్కు ఈ తీర్మానం చేసినందుకు వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ స్టాచ్యూ తొందరలోనే స్టార్ట్ చేస్తాం.
हमारा है।